కొన్ని సంవత్సరాల క్రితం ఒక అమెరికా అబ్బాయి సినిమాల మీద ప్రేమతో ఇండియాకి ఎగురొచ్చాడు. ఆ కుర్రాడే అడివిశేష్. గూఢచారి సినిమాతో ఎవరి అడివిశేష్ అని అందరూ డిస్కషన్ చేసేలా చేశాడు. అసలు ఏ బ్యాగ్రౌండ్ లేని అడివిశేష్ సినీ ఇండస్ట్రీలోకి ఎలా వచ్చాడు, ఇంతకు ముందు ఏం చేసేవాడు, అసలు అతని నేపథ్యం ఏంటి అనే విషయాలు మనం తెలుసుకుందాం. నాది ఒక రిక్వెస్ట్, నేను ఈ వీడియో చేయడానికి చాలా రీసెర్చ్ చేశాను, చాలా టైం పట్టింది. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయడం లేదు. సో లైక్ చేయకపోవడం వల్ల నా వీడియోస్కి రీచ్ ఉండడం లేదు. మీరు వీడియోస్ని లైక్ చేయడం వల్ల నాకు ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి మోటివేషన్ ఉంటుంది. తెల్లటి చర్మం, పులిలాంటి కళ్ళు, పొడుగాటి ఆకారం, సరిగ్గా ఇలాంటి లక్షణాలతో చూడడానికి హాలీవుడ్ యాక్టర్లా కనిపిస్తాడు అడివిశేష్. అడివిశేష్ 1984 డిసెంబర్ 17న కిర్లోస్కర్ నర్సింగ్ హోమ్ లో హైదరాబాద్ లో పుట్టారు. అడివిశేష్ అసలు పేరు అడివిశేష్ సన్నీ చంద్ర. అడివిశేష్ ఫాదర్ సునీల్ గవాస్కర్ కి పెద్ద ఫ్యాన్. సో సునీల్ గవాస్కర్ ముద్దు పేరు సన్నీ. ఆ సన్నీనే అడివిశేష్ పేరులో చేర్చారు అతని ఫాదర్. అడివిశేష్ ఫాదరు ఒక డాక్టర్. ఈయన 1991లో అమెరికా వెళ్ళి అక్కడ డాక్టర్గా సెటిల్ అయ్యారు. అడివిశేష్కి 11 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అంటే 1995లో అతని ఫాదర్ అడివిశేష్ని అమెరికా తీసుకెళ్లారు. అడివిశేష్ ఫ్యామిలీకి అయితే అమెరికాలో సిటిజన్షిప్ ఉంది. బట్ అడివిశేష్కి చిన్నప్పటి నుంచే ఇండియా అనే ఫీలింగ్ గట్టిగా ఉండేది. ఎంత గట్టిగా ఉండేదంటే అతను అమెరికాలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఏఆర్ రెహమాన్ గారి మా తుజే సలాం పాట వచ్చినప్పుడు అప్పటి వరకు కూర్చున్నవాడు కూడా సడన్ గా ఆ పాట వినగానే లేచి నిలబడేవాడు. అది అతని దేశానికి ఇచ్చే గౌరవం అంటే. మనిషి అయితే అమెరికాలో ఉన్నాడు కానీ అతని మనసు మాత్రం ఎప్పుడు ఇండియా మీదే ఉండేది. చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఇండియాకి వెళ్ళిపోదామని ఎదురు చూసేవాడు. అడివిశేష్కి యూఎస్ లో ఉన్న స్టార్టింగ్ డేస్ లో తెలుగు చదవడం రాయడం సరిగ్గా వచ్చేది కాదు. బట్ DVD covers మీద తెలుగులో ఉండే సినిమా పేర్లు చూడడం ద్వారా తెలుగు నేర్చుకున్నాడంట. అమెరికాలో ఉండే అడివిశేష్ ఫ్యామిలీ ఇంట్లో తెలుగు మాట్లాడేవారు. బట్ అడివిశేష్ కున్న ఇండియన్ ఫ్రెండ్స్ అందరూ కూడా హిందీ మాట్లాడేవాళ్ళు. బయట అమెరికన్స్ తో మాత్రం అడివిశేష్ ఇంగ్లీష్ లో మాట్లాడేవాడు. అడివిశేష్ స్కూల్ టైం నుంచే షార్ట్ ఫిలిమ్స్, నాటకాలు అవి వేసేవాడు. సో బిజినెస్ ఏమో ఇంగ్లీష్ లో, యాక్టింగ్ ఏమో హిందీలో, ఇంట్లో మాట్లాడే తెలుగులో, ఇలాంటి పరిస్థితులు ఉండేవి. అందుకే అడివిశేష్కి హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద మంచి పట్టు ఉంది. అడివిశేష్ నాన్నగారికి యాక్టర్ అవ్వాలని కోరుకుండేది. బట్ ఇంట్లో ఒప్పుకోకపోవడంతో అడివిశేష్ ఫాదర్ డాక్టర్ అయ్యారు. ఇంకా అడివిశేష్ ఎడ్యుకేషన్ విషయానికి వస్తే అడివిశేష్ శాన్ ఫ్రాన్సిస్కో స్టేట్ యూనివర్సిటీలో బ్యాచిలర్ ఇన్ సినిమాస్ లో ఫిల్మ్ ప్రోగ్రామ్ చదువుతుండగా థర్డ్ ఇయర్ లోనే డ్రాప్ అవుట్ అయ్యారు. అతను ఫిల్మ్ డిగ్రీని మధ్యలోనే వదిలేయడానికి ఒక లాజికల్ రీజన్ ఉంది. ఒక రోజు నైట్ అడివిశేష్ గారు కాలేజ్ లైబ్రరీలో చదువుతున్నారు. అప్పుడు అడివిశేష్ గారు బుక్స్ చదివే విషయంలో అక్కడున్న లైబ్రేరియన్ హెల్ప్ చేస్తున్నారు. అప్పుడు అడివిశేష్ ఆ లైబ్రేరియన్ ని, నీకు ఈ లైబ్రేరియన్ జాబ్ ఎలా వచ్చింది, అసలు నువ్వేం చదివావు అని అడిగారు. దానికి ఆన్సర్గా ఆ లైబ్రేరియన్, నేను ఫిల్మ్లో PhD చేశాను అని చెప్పింది. ఫిల్మ్స్ లో PhD చేసిన ఆవిడ లైబ్రరీలో ఉద్యోగం చేస్తుందంటే అనుకున్నారు. సో సినిమాలో డిగ్రీ చేయాలి, అందులో సక్సెస్ అయితే సూపర్, కానీ సినిమాలు చేయడం కోసమే చదువుకోవడం వల్ల నాకు వచ్చేది ఏం లేదని డిసైడ్ అయ్యారు. అందుకనే ఫిల్మ్ డిగ్రీ మధ్యలో వదిలేశారు. అసలు అడివిశేష్ ఫస్ట్ మూవీ ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం. అడివిశేష్కి 17 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అమెరికా నుంచి హైదరాబాద్ వచ్చి హీరోగా ట్రై చేద్దాం అనుకున్నారు. ఎవరో కో డైరెక్టర్ ఒకరు అడివిశేష్ని పెట్టి హీరోగా సినిమా తీస్తారని చెప్పారు. షూటింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఆ సినిమా 3 రోజులు షూటింగ్ జరిగిన తర్వాత షూటింగ్ అయిపోయింది, నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నారంట. అదేంటి నేనే హీరో అన్నారు, లీడ్ రోల్ అని చెప్పారు కదా, 3 రోజులు షూటింగ్కి వెళ్ళిపోమంటున్నారేంటి అని వాళ్ళని అడిగారంట.
నీ రోల్ అంతే, నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నారంట. ఆ మూవీయే 2002లో ఆర్యన్ రాజేష్ హీరోగా శ్రీను వైట్ల డైరెక్ట్ చేసిన సొంత మూవీ. దీంతో అడివిశేష్ చాలా డిసప్పాయింట్ అయ్యాడు. తిరిగి అమెరికా వెళ్ళిపోయాడు. అప్పుడే అక్కడ ఫిల్మ్ స్కూల్లో జాయిన్ అయ్యాడు. ఆ ఫిల్మ్ డిగ్రీనే మధ్యలో వదిలేశాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు అమెరికాలో పనిచేసి కొంత మనీ సేవ్ చేశాడు. అదే కాకుండా పేరెంట్స్ దగ్గర కూడా కొంత డబ్బులు తీసుకున్నాడు. అతను కొన్ని ఇద్దరు ఫ్రెండ్స్ దగ్గర డబ్బులు అప్పుగా తీసుకొని 1,20,00,000 బడ్జెట్ లో కర్మ అనే ఒక మూవీ స్టార్ట్ చేశాడు. ఈ మూవీకి రైటర్, డైరెక్టర్, ప్రొడ్యూసర్ కూడా అడివిశేషే. ఈ సినిమా సరిగ్గా ఆడలేదు, బట్ ఒక ఆర్టిస్టిక్ ఫిల్మ్ గా మంచి ప్రశంసలు అందుకుంది. సో కర్మ మూవీలో అడివిశేష్ యాక్టింగ్ కి ఇంప్రెస్ అయిన పంజాబ్ మూవీ డైరెక్టర్ విష్ణు దగ్గర నుంచి అడివిశేష్ కి పిలుపు వచ్చింది, అది కూడా విలన్ గా. ఆ మూవీలో అడివిశేష్ ఒక సైకో విలన్ రోల్ లో పెర్ఫార్మెన్స్ అదరగొట్టేశాడు. పంజాబ్ మూవీ టైంలోనే పవన్ కళ్యాణ్ గారిని అడివిశేష్ ఫస్ట్ టైం కలిసినప్పుడు అడివిశేష్ చూసిన పవన్ కళ్యాణ్ అడివిశేష్ నార్త్ ఇండియన్ ఏమో అనుకుని హిందీలో మాట్లాడడం మొదలెట్టారంట. ఆ తర్వాత లేదు సార్ నేను తెలుగువాడిని అని అడివిశేష్ చెప్పానంట. ఆ మూవీ తర్వాత అడివిశేష్ ఇంక వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆఫర్స్ మీద ఆఫర్స్ వచ్చాయి. పంజాబ్ మూవీ తర్వాత బాహుబలి మూవీలో ఒక చిన్న రోల్లో ఆఫర్ వచ్చింది. బట్ హీరోగా ట్రై చేయాలంటే ఇలాంటి పెద్ద సినిమాలో చేస్తే ఆడియన్స్ అటెన్షన్ గ్రాబ్ చేయొచ్చు అనుకున్నాడు. ఈలోపు క్షణం మూవీ స్క్రిప్ట్ కూడా తానే స్వయంగా రాసి కంప్లీట్ చేశాడు. అసలు క్షణం మూవీ స్క్రిప్ట్ ఎలా స్టార్ట్ అయిందో అడివిశేష్ గారు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పారు. ఒకసారి హైదరాబాద్ రోడ్ల మీద అడివిశేష్ గారు కారులో వెళ్తున్నప్పుడు 4-5 సంవత్సరాల వయసున్న ఇద్దరు స్కూల్ పిల్లలు రోడ్డు మీద ఒంటరిగా నడుస్తున్నారు. చుట్టుపక్కలంతా నిర్మానుష్యంగా ఉంది. అది చూసిన అడివిశేష్ ఆశ్చర్యపోయాడు. ఒకవేళ ఒంటరిగా ఉన్న స్కూల్ పిల్లల్ని ఎవరైనా కిడ్నాప్ చేసి వాళ్ళు మిస్ అయితే ఎలా ఉంటుంది అనే పాయింట్ మీద ఈ స్టోరీ స్టార్ట్ అయింది. ఇక అడివిశేష్ మేజర్ సినిమా విషయానికి వస్తే ఒక మేజర్ గా కనిపించడం కోసం వర్కౌట్ చేసి ఫిట్నెస్ సంపాదించాడు. మేజర్ సినిమాకి అడివిశేష్ వెయిట్ 73 కేజీలు. బట్ అంతకు ముందు తీసిన ఎవరు సినిమా టైంలో అతని వెయిట్ 84 కేజీలు ఉండేది. సో ఇలా మూవీస్ కోసం వెయిట్ పెరుగుతూ తగ్గుతూ ఉండడం వల్ల అడివిశేష్ ఇమ్యూనిటీ బాగా పడిపోయింది. దానివల్ల డెంగ్యూ ఎఫెక్ట్ అయ్యి 15 డేస్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక మనిషికి 2.5 లక్షలు ఉండాల్సిన ప్లేట్లెట్స్ 12,000కు పడిపోయాయి. ఇంకా అడివిశేష్ తీసిన మేజర్ సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయితే మహా అయితే వన్ డే ముందు మూవీ ప్రీమియర్స్ వేస్తారు. కానీ మేజర్ సినిమాని రిలీజ్ డేట్ కన్నా 10 రోజుల ముందే హిందీలో రిలీజ్ చేసి ఒక రిస్క్ స్టెప్ తీసుకున్నారు. బట్ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఈ సినిమాని మహేష్ బాబు ఇంకా నమ్రత శిరోద్కర్ ప్రొడ్యూస్ చేశారు. ఇంతేకాకుండా అడివిశేష్ గారు కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేశారు. కరోనా టైంలో కింగ్ కోటి హాస్పిటల్లో వాటర్ ప్లాంట్ కట్టించారు. కొంతమంది కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం డొనేషన్ కూడా ఇచ్చారు. రెడ్డీస్ ల్యాబ్ లో డిఆర్డీఓలో ఎక్స్పెరిమెంటల్ డ్రగ్ ని వైజాగ్ లో ఉన్న పేషెంట్స్ కి ఇప్పించారు. ఇదే కాకుండా మేజర్ ప్రామిస్ అనే ఒక ప్రోగ్రామ్ చేశారు. అసలు ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే మన దేశంలో ఉన్న మేజర్ సందీప్ ఉన్నికృష్ణ లాంటి దేశభక్తులు వెతికి తీయాలనే ప్రయత్నమే ఈ మేజర్ ప్రామిస్ ప్రోగ్రామ్. దీనికోసం అడివిశేష్ గారు తన సొంత నిధులతో మేజర్ సందీప్ పేరుతో ఫండ్ కూడా ఇచ్చారు. ఈ ఫండ్ రైజింగ్ ఉద్దేశం ఏంటంటే మారుమూల ప్రాంతాల్లో ఉండే నేషనల్ డిఫెన్స్ అకాడమీ CDS aspirants కి నేషనల్ డిఫెన్స్ అకాడమీలోకి ఎలా వెళ్లాలో తెలియదు. వాళ్ళలో చాలా మందికి చదువుకోవడానికి బుక్స్ కూడా ఉండవు. అలాంటి వాళ్ళకి గైడెన్స్, ట్రైనింగ్ ఇప్పించడం కోసం ఫండింగ్ చేశారు. ఇంకా అడివిశేష్ హ్యాబిట్స్ విషయానికి వస్తే స్మోకింగ్, ఆల్కహాల్ డ్రింకింగ్ లాంటి అలవాట్లు లేవు. నాన్ వెజ్ తినడు. ఇతను వెజిటేరియన్. ఎంత వెజిటేరియన్ అంటే జంతువుల చర్మంతో తయారు చేసిన లెదర్ బెల్ట్, షూ కూడా వేసుకోరు. ఒకవేళ బెల్ట్, షూ వేసుకోవాల్సి వస్తే నాన్ లెదర్ రెజిన్ తో చేసిన షూ బెల్ట్ వాడతారు. ఇవి చూడటానికి లెదర్ లాంటి లుక్కే ఉంటాయి, బట్ లెదర్ కాదు. అడివిశేష్ అనే ఒక పర్సన్ లోని ఓన్లీ యాక్టరే కాదు, ఒక రైటర్, ఒక డైరెక్టర్ కూడా ఉన్నాడు. ఇందులో డైరెక్టర్ అనేది తన అవసరం కొద్దీ చేశాడు. ఎందుకంటే మొదట్లో అతనికి సినిమాల్లో ఎవరు అవకాశం ఇవ్వలేదు. దీనివల్ల అతను డైరెక్టర్ గా మారి అతనే ఒక సినిమా తీయాల్సి వచ్చింది. ఇక తనలోని రైటర్ విషయానికి వస్తే సినిమాలో కథ అనేది ఒక యాక్టర్ ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. కథ బాగోకపోతే మూవీ ఫెయిల్ అవుతుంది. పోనీ మంచి కథ మన వరకు వస్తుందా అంటే ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోస్ ని దాటుకొని ఆ కథ నా వరకు రాదు. సో నా ఫ్యూచర్ నేనే రాసుకుంటా అనే ఉద్దేశంతో తన సినిమాలకి తనే కథలు రాసుకోవడం మొదలుపెట్టాడు. బట్ ఫ్యూచర్లో అయితే మళ్ళీ డైరెక్షన్ చేయనని చెప్పాడు. ఓన్లీ యాక్టింగ్, రైటింగ్ అతనికి ఇంట్రెస్ట్ ఉన్నాయని చెప్పాడు. అడివిశేష్ చూడడానికి నార్త్ యాక్టర్లా కనిపించడం వల్ల కెరీర్ స్టార్టింగ్ డేస్ లో ప్రొడ్యూసర్స్ దగ్గరికి హీరో ఛాన్స్ల కోసం వెళ్ళినప్పుడు నువ్వు తెలుగులో కనిపించట్లేదు, కావాలంటే ఒక rich NRI bad villain role ఇస్తాం, చేస్తావా అని అడిగేవాళ్ళంట. ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేని అడివిశేష్ సినిమాల మీద ప్రేమతో భారతదేశానికి వచ్చి ఇక్కడ ఉన్న కుల వ్యవస్థను చూసి ఆశ్చర్యపోయాడు. కానీ సినీ హీరోగా ఎదగడంలో తనకి అన్ని వర్గాల పెద్ద హీరోల నుంచి సహకారం అందిందని చెప్పాడు. క్షణం, గూఢాచారి, మేజర్, ఎవరో లాంటి బ్లాక్ బస్టర్ హిట్స్ తో ఇండస్ట్రీలో నిలదొక్కున్నాడు. అడివిశేష్ ప్రస్తుతం Goodachari 2, డెకాయిట్ మూవీస్ లో నటిస్తున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.